రామచంద్రారెడ్డి గారి కుమారుడు గోమిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు పదివేల రూపాయల ఉమ్మడిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని. ఏడవ బహుమతిగా సింగమనేని ఎరిస్వామి గారి కుమారులు ఇరవై వేల రూపాయలు. ఎనిమిదవ బహుమతిగా కీర్తికేశులు మల్లెల బుచ్చిరెడ్డి గారి మనవడు మల్లెల నాగేంద్రారెడ్డి గారు బోర్వేస్ గోవిందపల్లి గారు పదహైదు వేల రూపాయలు. తొమ్మిదవ బహుమతిగా గోవిరెడ్డి కేశవరెడ్డి గారి కుమారుడైనటువంటి గోవిరెడ్డి రామాంజనేయ రెడ్డి గారు పదివేల రూపాయలండి. ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి పెద్దలు, ఇదే గ్రామానికి సంబంధించినటువంటి కొర్రపాటి నాగరాజు గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయ పెద్దలు ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి కొర్రపాటి నాగరాజు గారు వచ్చి, కొర్రపాటి నాగరాజు గారు గౌరవ పెద్దలు జత యజమాని ముందుకు రావాలా? పశు పోషకులు పశు ప్రేమికులైనటువంటి గౌరవ ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత కొర్రపాటి నాగరాజు గారి చేతుల మీదుగా సన్మానం. ఓకే ఓకే
పశు పోషకులు వచ్చే సంవత్సరానికి కేటగిరీకి ఒక జత కూడా ఉన్నాయి ఆయన దగ్గర. నాగరాజు గారు.
గౌరవ గౌరవ ప్రదేశ్ వారు కూడా భాగస్వాములు కావాలా? సరే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి. తిరుపతి రెడ్డి తగ్గేదే లేదంటున్నాడు ఇప్పుడు. ఏ కానీ మీరే మాదిరెట్టు సార్ లానాడా బాగున్నారులే. ఈ లాస్ట్ లో నీకు వదిలించు, ఎదురు పోయినా పంపిస్తాను. అలా అలా మొత్తం అంతా కూడా కూడా చాలా మంది గ్రౌండ్ లోపలికి వస్తున్నారు. లాండా గారు హోంశాఖ డిపార్ట్మెంట్ గారి విజ్ఞప్తి మేరకు బయటికి వెళ్ళిపోవాలంటే సహకరించాలా?
హుస్సేన్ పీరా గారు hi bro, thank you for coming live. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు పేరు పేరున. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినప్పటికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి లైవ్ అయిపోయిన తర్వాత. ఈ యొక్క జత హెవీ కాంపిటీషన్ జత అండి. S B R bulls Sheikh Mohammed Farid గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఈ జత విలువ అక్షరాల నాకు తెలిసి యాభై లక్షల రూపాయలండి. సర్దార్ తల్వార్ గిత్తల జత. సర్దార్ని ఇరవై ఏడు లక్షల రూపాయలు కొనడం జరిగింది. ఎడమవైపు గిత్త, కుడివైపు గిత్త పద్దెనిమిది లక్షలండి.
శ్రీ శ్రీ పెనుగొండ పాపయ్య స్వామి ఆశీస్సులతో S B R bulls Sheikh Farid గారు, ఏ నారాయణపురం గ్రామం, గ్రామం అనంతపురం రూరల్ రూరల్ అనంతపురం జిల్లా వారి జత జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ జతగా మంచి కాంపిటీషన్ జత.
సార్ ఇక్కడ లోపల ఉన్నారు వీళ్ళంతా. బార్డర్లో నాతులు బయటకు పంపించండి, సహకరించాలా సార్. లాండ్ ఆర్డర్ ఉదయం నుంచి కూడా చాలా చక్కగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా లాండ్ ఆర్డర్ పర్యవేక్షిస్తున్నటువంటి గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీసు వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాజా హుస్సేన్ పల్కందొడ్డి గారు పదహైదవ జత అండి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి.
అదేవిధంగా వచ్చే సంవత్సరానికి ఈ యొక్క రైతు సంబరాలకి గౌరవనీయులు పెద్దలు యు పెద్ద దస్తగిరి గారు వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఏ పెద్ద దస్తగిరి గారు వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది.
S B R bulls, A Narayanapuram,
విజిల్ గట్టిగా అయినా లైట్ తక్కువైనప్పుడు చీకటి పడింది. పేరు నవీన్.
Anantapur rurals మండలం, సర్దార్ తల్వార్ ఎడమవైపు సర్దార్, కుడివైపు గిత్తను దేవభక్తుని శ్రీకాంత్ గారి
ఆహా మావా ఎక్కుపెట్ల పైసా వసూలు అబ్బో.
దేవభక్తు.
ఆహా సిక్స్లు కొట్టినట్లే ఐపీఎల్. తమ్మినేని రామకృష్ణ గారు ఐదు వేల రూపాయలు బ్రాహ్మణపల్లి వారు. రెండో ప్రైజులకు ఒక్క అంగుళం దాటినా కూడా అరంగుళం దాటినా ఐదు వేలు వచ్చేసారు. వచ్చే సంవత్సరానికి అక్కడ అక్కడ రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఆహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పదమూడవ జతగా పోటీలో ఉన్నాయి. వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో గోకులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత రావాలి. ఆహా కేకలైలా జనాలు సప్పగున్నారు. ఆహా జనాలు సప్పగా ఉన్నారు. గట్టిగా ఒక్కసారి విధుల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లో కేకలే రైతుకు లైలా దుప్పట్లు.
బోయ్ మల్లికార్జున గారు, ఇక్కడ చీకటి పడింది, సో క్లారిటీ ఉండదు బ్రో.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకొని రెండో మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మీరు ఒకసారి లైవ్ని సెవెన్ ట్వంటీలో పెట్టుకొని చూడండి.
రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక ఏమది నౌకబడల్లా ఐలా పైలా తిరుపతి రెడ్డి.
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుపుతే కొట్టే రకం కాదు, మేము గెలుపుకొని కొట్టే రకం. పోయినారా?
అమర్ అతను బయట తీసుకో.
ఐదో రౌండ్ అయిపోయిన నీళ్లు లేవంట, ఏదో చెప్పాడు. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ జతపై అరెంగుల దూరాన్ని లాగిన మొత్తం ఏడు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఐదు వేల రూపాయలు గౌరవ నల్లాని రామకృష్ణ గారి కుమారుడు నందా గారు ఐదు వేల రూపాయలు, సెకండ్ సెంటర్ సుబ్రహ్మణ్యం గారి కుమారుడు సురేష్ గారు రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి.
డ్రైవర్గా కూడా దంతలూరు హరినాథ్ రెడ్డి గారు, వడియంపేట పశు పోషకులు బెస్ట్ డ్రైవర్ గా సారథ్యం పగ్గాల సారథ్యంలో ఎవరైతే చక్కగా సారథ్యం వహిస్తారో వారికి రెండు వేల రూపాయల కన్సలేషన్ ప్రైజ్ పశు పోషకులు దంతలూరి హరినాథ్ రెడ్డి గారు, వడియంపేట.
బ్రో రౌండ్ సైడ్ పోవా.
హరినాథ్ రెడ్డి గారు, అమర్ గారు కూడా మార్కులు వేస్తున్నారట. ఎవరికి ఎలా?
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అలా ఇంకొక ఐదు వేలు వచ్చింది. రెండవ స్థానంపై అరంగుల లాగిన భీమిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి అమర్నాథ్ రెడ్డి గారు ఏ నారాయణపురం వారు ఐదు వేల రూపాయలు.
అబ్బో వంద చిల్లర దొరికినాడు. ఒక్కసారి డిసైడ్ అయి పని లేక దిగుతే రేకుల్లే ముళ్ళే లెఫ్టా రైటా? ఆహా మావా
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి బ్రో. లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా కోరుతున్నాను.
పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సింగనమల, ఈ సింగనమల
ఆహా!
మూడవ స్థానంలో యాదవ మొట్టమొదటి జతకు వచ్చినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొండూరు రాంగోపాల్ రెడ్డి గారు, కొప్పరమంతయ్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఐల పైల మావా కర్రమావా ఎక్క నూకబడల.
నా ఓనా కొద్దిగా సైడ్ రా అన్న, సైడ్.
అలా లైవ్ సహకరించండి, లైవ్ కు అడ్డం నిలబడకండి ప్లీజ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా పులివెందుల అనంతపురం ట్రాక్టర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బయలుదేరాగా బళ్ళారి నలుగురు రాకున్నా, బెల్లం పొలాల్లో పడుకున్నా, వదలా, తొక్కుకుంటూ పోతా, ఎదురొచ్చిన వాడిని ఏసుకుంటూ పోతా.
బాబు మూడు ఛానల్స్ లైన్లో మళ్ళీ మీరు అటు ఇటు తిరగకండి, మా వీడియో తీసుకుంటా సహకరించాలా?
రెండున్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది. ఓములపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం వారి జత బయలుదేరి రావాలి.
Chakri Chakri bulls, Chakri bulls.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలి బాబు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
ఆహా.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకుంటున్నావా?
డ్రైవర్ కలుగొట్ల కృష్ణ గారండి.
సిట్టిగా ఈరయ్య బిడ్డలు ఒక్కనే ఉన్నా. దిల్లంటే గొప్పలుగా రండిరా. మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగులు లాగితే ఐదో స్థానంలో, తొమ్మిది అడుగులు లాగితే ఆరో స్థానంలో. ఆహా, నా కొడుకు నా కళ్ళ ముందు వచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదరు లేదు, వాడి బొమ్మకు తిరుగులేదు. ఏం చేయాలి వాడిని? ఎలా ఆపాలి? రెండు నిమిషాలు ఉన్నది. ఆహా, ఇంతవరకు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినాయి. ఇప్పుడు ఈ రౌండ్లోనే కుప్పలు కాలేసినాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగులు లాగితే ఐదో స్థానంలో. ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో ముప్పై ఐదు అడుగులు లాగితే ఐదో స్థానంలో, ఒక్క నిమిషం తొమ్మిది అడుగులు లాగితే ఆరో స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో స్థానంలో. సమయం లేదు మిత్రమా. సమయం పూర్తయినది.
సమయం పూర్తయిందండి. మంచి ప్రదర్శన ఇచ్చాయి. చివరి రౌండ్లో మాత్రం కొంచెం డ్రైవర్ కలుగొట్ల కృష్ణ గారండి, మంచి డ్రైవరు.
వీరాంజీ వీరాంజీ తాడు టేపు రెండు రావాలా రావాలా వీరాంజీ తాడు.
నెక్స్ట్ ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత అండి. ధీరా ఎక్స్ ఓనర్, ఆరుపల్ల విభాగంలో ధీరాకు ఓనర్ అండి ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్ వారి జత Chakri bulls. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. నెక్స్ట్ చివరి జత పదహైదవ నెంబర్ హెవీ కాంపిటీషన్ ఉంది.
లైవ్ ఏమన్నా ఇది?
Chakri bulls.
Shri Shri Penukonda Babayya స్వామి ఆశీస్సులతో షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం గ్రామం అనంతపురం రూరల్ రూరల్ అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం దూరం రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది అడుగుల పదించుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. కొంచెం చెబుతా అట్లా ఊపితే.